అలాగే గణేష్ నిమజ్జనానికి సంబంధించి జవహర్ నగర్లోని చెన్నాపూర్ చెరువును కూడా అభివృద్ధి చేసి ప్రతి సంవత్సరం ఇక్కడ జవహర్ నగర్లోని చెన్నాపూర్ చెరువులో గణేష్ నిమజ్జనం కావాల్సిన పలు సదుపాయాలు కల్పించాలని, చెరువును సుందరీకరణ చేసి చెన్నాపూర్ చెరువు నిమజ్జనానికి ఉపయోగపడే విధంగా కూడా చేయాలని తెలియజేయడం జరిగింది. మరియు ఈ చెన్నాపూర్ చెరువులో ఎంతో మంది చనిపోతున్నారని, దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి చెరువును అభివృద్ధి చేయాలని కోరడం జరిగింది. ఇట్లు రంగుల శంకర్ నేత, మేడ్చల్ అసెంబ్లీ కో కన్వీనర్, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి.
అంటే ఈ మాట చెప్పదు కానీ మొన్న బంగ్లాదేశ్ వాళ్ళు ఐఎస్ఐ ఏజెంట్ కూడా మా జవాన్లు దొరికిరు. మేము లాస్ట్ టైం ఇష్యూ అయినప్పుడు మదర్సాలు ఇల్లీగల్ గా మదర్సాలు నడిపిస్తారు సార్. ఆ పిల్లలు ఎక్కడి నుంచి వస్తారో అర్థమవుతలేదు. అలా అసలు ఈ స్టేట్ వల్ల ఈ కంట్రోల్ కూడా మాకు అర్థమవుతలేదు సార్. కాబట్టి జవహర్లు ఎక్కడెక్కడ మదర్సాలు నడిపిస్తారో దానిపైన దృష్టి పెట్టి అక్కడ కొత్త వ్యక్తులు వస్తారు సార్. అంతా ఎక్కువ క్రైమ్ అంటే సిటీకి చివరిలో మా జవాన్ ఉంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో కొన్ని తీవ్రవాదులు వచ్చి మా జవాన్ ఉంటారు. కాబట్టి ప్రత్యేక దృష్టి మా జవాన్ పైన పెట్టాలి, అదేవిధంగా మదర్సాల పైన పెట్టాలని చెప్పేసి ఈ విధంగా అందరు పెద్దలందరూ కోరుకుంటున్నా.